Welcome to federal Telangana. ఇప్పుడు రాష్ట్రంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఉంది అంటే కాంగ్రెస్ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అటు కాంగ్రెస్ పార్టీకి కానీ మిగతా ప్రతిపక్ష పార్టీలకు కానీ ఒక సవాలుగా మారాయి. ఈ మధ్యలో బీసీలకి 42% రిజర్వేషను, తర్వాత రైతుల యూరియా సమస్య, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక సవాల్ విసురుతున్నాయి. ఈ నేపథ్యంలో దాని మీద ఒక అసలు పరిస్థితులు ఏంటి, తాజా రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, కాళేశ్వరం కానీ ఇవన్నీ పరిస్థితుల్లో దాని మీద మాట్లాడటానికి మనతో పాటుగా రాజకీయ విశ్లేషకులు, ఆ తర్వాత Prof Tirunahari Seshu గారు ఉన్నారు. నమస్కారం అండి, welcome to debate.
yeah, నమస్కారం.
ఇప్పుడు రాష్ట్రంలో అసలు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది, స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఆ పార్టీ తీసుకునే నిర్ణయాలు కానీ, ఇప్పుడు తాజాగా రైతు సమస్యలు, యూరియా లాంటి సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ లాంటి ఒక పెద్ద ఇష్యూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మొన్న సవరణ బిల్లుని మళ్ళీ గవర్నర్కి పంపించడం జరిగింది. దాంతో పాటుగా ఇప్పుడు కొత్తగా కాళేశ్వరాన్ని సిబిఐ విచారణకి, కాళేశ్వరం దాని మీద సిబిఐకి ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ముందుగా అసలు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కి ఎదురయ్యే ఆ ప్రతిబంధకాలు ఏంటి అని మీరు భావిస్తున్నారు చెప్పండి.
యా, నమస్కారం. తెలంగాణ రాష్ట్రము ఏర్పాటైన తర్వాత 2019లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు మళ్ళా స్థానిక ఎన్నికల సంస్థల ఎన్నికలకి రాష్ట్ర ప్రభుత్వము సమాయత్తమవుతుంది అనేటటువంటి విషయాన్ని గమనించాలి. అంటే రెండోసారి స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల కాల పరిమితి ముగిసిపోయి దరిదాపు 18 నెలలు అవుతుంది. 2024 ఫిబ్రవరి 1 నుండి గ్రామ పంచాయతీలన్నీ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీలన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్ పరిపాలనకి వచ్చాయి. అయితే ఇటీవల మాజీ తాజా సర్పంచులు హైకోర్టుకు వెళ్ళారు. తెలంగాణ హైకోర్టుకు వెళ్ళి ఎన్నికలన్నా జరపండి, లేకపోతే మా కాల పరిమితినైనా పెంచండి అంటే తెలంగాణ హైకోర్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన చేసింది. సెప్టెంబర్ 30 లోపు మీరు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి అనేటటువంటి ఒక సూచన అయితే చేసింది. కాబట్టి ఈ సెప్టెంబర్ 30 లోపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. 12,778 గ్రామ పంచాయతీలకి, 566 జడ్పీటీసీలకి, 5,773 ఎంపీటీసీలకి, 16 కార్పొరేషన్లకి, 151 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరపాల్సినటువంటి అవసరం ఉన్నది.
యా.
అయితే ఇక్కడ ఎన్నికలు జరపడానికి ఉన్నటువంటి పెద్ద చిక్కు ఏంటి అని అంటే, 2023 శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఒక ప్రధానమైన హామీ ఇచ్చింది. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సందర్భంగా ఒక హామీ ఇచ్చింది.
కామారెడ్డి
ఏంటి అని అంటే, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి ప్రస్తుతం ఉన్నటువంటి 23% రిజర్వేషన్ ని 42%కి పెంచుతామన్నారు. ఇప్పుడు ఆ 42% రిజర్వేషన్ పంచాయతీ తేలకపోవటం వల్లనే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు పోస్ట్ పోన్ అవుతున్నాయి, ఆలస్యం అవుతున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి.
అనేది అవును.
అయితే ఇప్పుడు హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో, హైకోర్టు సూచన నేపథ్యంలో సెప్టెంబర్ 30 లోపు ఎట్లయినా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి.
Yeah. Yeah.
అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో మొట్టమొదటిసారి 2019లో జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నాటి అధికార బీఆర్ఎస్ పార్టీ ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ సాధించింది.
Yeah. Yeah.
ఎందుకు నేను మాట అంటున్నానంటే, 32 జడ్పీ చైర్మన్లు ఉంటే 32కు 32 బీఆర్ఎస్ఏ గెలిచింది.
Yeah.
13 corporation ఉంటే 13కి 13 కార్పొరేషన్లు బీఆర్ఎస్ఏ గెలిచింది. అంటే 100% స్ట్రైక్ రేట్ అన్నట్టు.
Yeah.
తర్వాత 12,751 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే అప్పుడు 2019లో 7,777 గ్రామ పంచాయతీలు గెలుచుకుంటూ వచ్చింది. అంటే మరి ఆ స్థాయి విజయము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సాధిస్తుందా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, రేపు పొద్దున శాసనసభ తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే గతంలో బీఆర్ఎస్ ఏ స్థాయి విజయాన్ని అయితే సాధించిందో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ స్థాయి విజయాన్ని సాధిస్తుందా? ఆ స్థాయి విజయాన్ని సాధించడానికి
అంటే ఎప్పుడైనా సరే మామూలుగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే అవి అధికార పక్షానికి కొంత అనుకూలంగా రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఎప్పుడు కూడా కొంత కనిపిస్తూ ఉంటుంది పరిస్థితి. దాని నుంచి అంటే గట్టెక్కటానికి ప్రధానంగా కాంగ్రెస్ కి ఉన్న సవాళ్లు ఏంటి?
అదే ఇప్పుడు మీరన్నట్టు ఏ రాష్ట్రంలోనైనా లేకపోతే గత ఎన్నికల చరిత్రను గనక మనం చూస్తే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత అనుకూలత ఉంటుంది. దానితో పాటు స్థానిక సమస్యలు, స్థానిక నాయకత్వము, పార్టీ బలము విజయంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ మూడింటితో పాటు మీరన్నట్టు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి కొంత కాంగ్రెస్ పార్టీకి ఒక అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది.
అవును.
అయితే నా ప్రశ్న, మీ ప్రశ్నకు నేను చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే, 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఏ స్థాయి విజయాన్ని సాధించిందో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ స్థాయి విజయాన్ని సాధించడానికి అలాంటి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయా అనేటటువంటి విషయాన్ని కనుక మాట్లాడితే అప్పుడు 2019లో బీఆర్ఎస్ కి బలమైన ప్రతిపక్షం లేదు.
అది
అప్పుడున్న బీజేపీ కానీ అప్పుడున్నటువంటి కాంగ్రెస్ కానీ చాలా వీక్ గా ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చేసరకు మీకు ఎంత కాదనుకున్నా ఇప్పుడు వచ్చేసరకు కాంగ్రెస్ కి బీజేపీ రూపంలోను బీఆర్ఎస్ రూపంలోను ఒక బలమైనటువంటి పొలిటికల్ ఛాలెంజ్ ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే 2023 శాసనసభ ఎన్నికల తరువాత లోక్సభ ఎన్నికలు 24లో జరిగాయి. అక్కడ కాంగ్రెస్ పెర్ఫార్మెన్స్ అంత అద్భుతంగా లేదు, బీజేపీకి ఈక్వలెంట్ గా సీట్లు గెలవసింది. తరువాత జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పెర్ఫార్మెన్స్ అంత అద్భుతంగా లేదు. ఒక 2 ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిచింది కానీ మిగతా వాటిలో ఓడిపోయింది. అటు టీచర్ ఎమ్మెల్సీలలో కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కానీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
ఓకే.
కాబట్టి నాకు ఆ సందేహాలు కలుగుతున్నాయి. అయితే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ అవకాశాలు ఎట్లుండబోతున్నాయి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ విజయ అవకాశాలను దెబ్బతీసేటటువంటి అంశాలు ఏమున్నాయి, ఏమి ఛాలెంజెస్ ఎదురవబోతున్నాయి అనేటటువంటి ఒక అంశాన్ని గనక మనం చూస్తే ముఖ్యంగా ఒక 4 అంశాలు కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఆ 4 ఇబ్బందికరమైనటువంటి అంశాల్లో మొట్టమొదటిది ఏంటి అని అంటే 2023 శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీస్, 6 గ్యారంటీలు నాడు శాసనసభ ఎన్నికల గెలుపులో కీలక పాత్ర పోషించాయి. ఇప్పుడు ఆ 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు కావటం లేదనే ఒక అసంతృప్తి ప్రజల్లో ఉంది. 6 గ్యారంటీల్లో 13 హామీలు ఉన్నాయి. 13 హామీల్లో కీలకమైనటువంటి హామీలు అమల్లోకి రాలే. ఉదాహరణకు వృద్ధాప్యపు పెన్షన్లు 2000 నుంచి 4000కు పెంచుతామన్నారు, అది అమల్లోకి రాలే. ఒకవేళ అది అమల్లోకి వస్తే అది పాజిటివ్ ఇంపాక్ట్ వచ్చేదే, కానీ ఇప్పుడు అది నెగిటివ్ ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది.
ఎక్కువగా.
అది పాయింట్ 1. పాయింట్ నెంబర్ 2 ఏంటి అని అంటే ఈ సంక్షేమ పథకాల్లో ఈ 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి అనేది ఒక కీలకమైనటువంటి ఒక హామీ. ఆ హామీలో నెలకి మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, కానీ అది కూడా అమల్లోకి రాదు. ఇది ఒక ఇబ్బందికరమైన అంశం. తర్వాత ఇదే 6 గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇల్లు అంటే సంవత్సరానికి 4.5 లక్షల ఇళ్లు కట్టాలి, నియోజకవర్గానికి 3500 ఇళ్లు కట్టాలి. మొత్తం ఇప్పుడు 2 సంవత్సరాలు అధికారంలో కనుక్కుంటే 9 లక్షల ఇళ్లు కట్టాల. కానీ 100 ఇళ్లను కూడా ముఖ్యమంత్రి గారు రిబ్బన్ కట్ చేసిన దాఖలాలు లేవు. అంటే 100 ఇళ్లు కూడా పూర్తయినటువంటి దాఖలాలు రాష్ట్ర వ్యాప్తంగా కనపట్లేదు. ఇది ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. తర్వాత ఇక్కడ ఇంకొక అంశం ఏంటి అని అంటే వీళ్ళు అమలు చేస్తున్నటువంటి ఈ పథకాల్లో గృహజ్యోతి పథకం అంటే ఉచిత విద్యుత్ 200 యూనిట్లు ఇచ్చేటటువంటి పథకంలో కత్తెర పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా వాళ్ళపైన నెగిటివ్ ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది. అంటే ఈ సంక్షేమ పథకాలు కొన్ని అమలు చేయకపోవటం, అమలు చేసినవి పూర్తిగా గ్రౌండ్ కాకపోవటం తోటి ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి వస్తాయా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇది ఒక.
రెండో అంశం ఏంటంటే రైతులకు సంబంధించింది. అసలు స్థానిక ఎన్నికలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో జరిగేటటువంటి గ్రామ పంచాయతీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ
రైతులు, ఓటర్లు రైతులే.
రైతాంగం ఓటు పెద్ద ఎత్తున ఉంటుంది. అయితే రైతులకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది. తర్వాత వరికి సన్నాలకు క్వింటాకు 500 బోనస్ ఇస్తున్నారు. తర్వాత రైతు భరోసా ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా రైతాంగంలో అసంతృప్తి ఉంది. ఎందుకు అసంతృప్తి ఉంది అని అంటే చాలా తీవ్రమైన సమస్య. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి ఏర్పడ్డ సమస్య. ఇవాళ తెలంగాణలో రెండు కీలకమైన పంటలు, ఒకటి వరి, రెండోది పత్తి. ఈ రెండు పంటలు పండించుకోవడానికి కావాల్సిన యూరియా దొరకట్లేదు. రైతు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నాడు ప్రభుత్వం పైన యూరియా దొరకకపోవటం వల్ల. ఎకరానికి సగటున 3 బస్తాలు యూరియా కావాలి, కానీ ప్రభుత్వం 2 బస్తాలు ఇస్తుంది. అంటే ఒక్క ఎకరం పంట కూడా పండించుకోలేడు ప్రభుత్వం ఇచ్చేటటువంటి యూరియాతో. ఆ 2 బస్తాలు కూడా సరిగా దొరకట్లేదు. బ్లాక్ మార్కెట్ 270 రూపాయలకు దొరకాల్సినటువంటి యూరియా 400 రూపాయలకు పోయింది. దాంతో గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం నుంచి ప్రభుత్వం పైన అసంతృప్తి వ్యక్తమవుతుంది. రెండోది, రైతు భరోసా కూడా 15,000 ఇస్తామని 12,000 ఇచ్చారు.
తీవ్రంగా.
మధ్యలో ఒక సీజన్ ఎగ్గొట్టారు. ఇదొకటి. తర్వాత రైతు రుణమాఫీలో కూడా గందరగోళం ఏర్పడింది. ఈ అన్ని కలబోసి రైతాంగంలో కూడా పెద్దగా సానుకూలమైనటువంటి వాతావరణం లేదు.
అవును.
అది కూడా గ్రామీణ స్థాయిలో జరిగేటటువంటి ఎన్నికల పైన లేకపోతే ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన ప్రతికూల ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది రెండోది. మూడోది ఏంటి అని అంటే యువత. మీరు చాలా గత ప్రభుత్వం ఓటమిలో యువత చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. యువత, నిరుద్యోగులు. ఇప్పుడు కూడా నిరుద్యోగులు మొదలై
60,000 ఉద్యోగాలు ఇచ్చారు. 60,000 ఉద్యోగాలు.
నిరుద్యోగుల్లో కూడా అదే చెప్తున్నాను. ఈ యువత నిరుద్యోగుల్లో కూడా ప్రభుత్వం పైన చిన్నగా అసంతృప్తి మొదలైంది. ఎందుకు మొదలైంది అని అంటే సరైన నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్స్ రావటం లేదు, 4,000 నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇవ్వట్లేదు. తర్వాత యువతకి రాజీవ్ యువ వికాస పథకం కింద డబ్బులు ఇస్తామన్నారు. అది ఆగస్టు 15 నుండి లబ్ధిదారులకు డబ్బులు ఇస్తామన్నారు. 1,00,000 రూపాయలు, 50,000, 2 లక్షలు, 3 లక్షలు, 5,000, 5 లక్షల వరకు ఇస్తామన్నారు. అప్లికేషన్స్ తీసుకొని దానికి ఇంతవరకు ఆ పథకాన్ని అమల్లోకి తేలేదు. వీటన్నిటికంటే మీరు అడిగిన ప్రశ్న ఒకటి బాగుంది. ఏంటి అని అంటే, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 60,000 ఉద్యోగాలు ఇచ్చారు కదా సార్, ఎందుకు మరి యువతలో ప్రభుత్వం పైన అసంతృప్తి వ్యక్తమవుతుందనంటే ఇక్కడ ఒక చాలా కీలకమైన పాయింట్ మనం గమనించాలి సార్. ఏంటి అనంటే 2022లోనే అసెంబ్లీలో కేసీఆర్ ఒక ప్రకటన చేశారు. 80,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, 80,000 ప్రభుత్వ ఉద్యోగాలు నువ్వు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామని కొన్ని నోటిఫికేషన్స్ ఇవ్వటం మొదలుపెట్టారు. ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసరికి అవి ఆగిపోయినాయి. మరి అప్పుడు 80,000 ఉద్యోగాలను ప్రకటించింది కదా, మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి ఈ 20 నెలల్లో 60,000 ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేశారు? మిగతా 20,000 ఎడిపోయినాయి, కొత్త ఉద్యోగాలు ఎడిపోయినాయి, రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీలు ఎడిపోయినాయి, మీరు అవి ఎందుకు నింపడానికి ప్రయత్నం చేయట్లేదు అనే ప్రశ్న ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. అప్పుడే 80,000 ఉద్యోగాలు,
అదీకాక అప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లనే వీళ్ళు ఇంప్లిమెంట్ చేశారు కానీ కొత్తగా ఇవ్వలేదు అనే ఒక ఇది కూడా టాక్ మామూలుగా వాళ్ళు విమర్శలు కూడా చేస్తూనే ఉన్నారు.
అదే కదా కీలకమైంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 80,000 ఉద్యోగాల నోటిఫికేషన్లే 60,000 నింపారంటున్నారు, ఇంకా 20,000 ఎటుపోయినవి? మరి మీరు వచ్చిన తర్వాత పాత నోటిఫికేషన్లే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. మీ ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్లు ఇచ్చింది ఎక్కడా? ఒక్కొక్క డిఎస్సి విషయంలో ఒక 5,000, తర్వాత ఒక గ్రూప్ 1 విషయంలో ఒక 60 ఉద్యోగాలు, ఇవి మాత్రమే సరిపోతాయా? మీ 20 నెలలలో గత ప్రభుత్వ హామీలను పక్కన పెడితే మీరు కొత్తగా రిటైర్ అయినటువంటివి, మీరు కొత్తగా ఇస్తామన్నటువంటి ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాల హామీలు ఎటుపోయినవి అనేటటువంటి ప్రశ్న. రెండోది, మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం మీరు నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు. అది తీవ్రమైనటువంటి అసంతృప్తి యువతలో కలుగుతుంది కాబట్టి ఇది రోజు రోజుకి పెరిగే అవకాశం ఉంది. బట్ ఈ యువత వైపు నుంచి, యూత్ సైడ్ నుంచి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వానికి కొంత నష్టం చేసేటటువంటి అవకాశం ఉంది. ఇది మూడో అంశం. ఇక నాలుగో అంశంగా మనం చూస్తే ఏంటంటే 42% రిజర్వేషన్లు. ఇవాళ 42% రిజర్వేషన్లు ఇవ్వటానికి ప్రభుత్వము అన్ని మార్గాలను అన్వేషిస్తుంది, ప్రయత్నం చేస్తుంది, కానీ రిజర్వేషన్లు రావట్లే, స్పష్టత లేదు, వస్తాయో రావో తెలవట్లేదు. నాకు తెలిసి ఈ 42% రిజర్వేషన్లను ఈ ప్రభుత్వం తేలేదు, ఇప్పుడు ఈ ఎన్నికల వరకు తేలేదు. తేనప్పుడు మీరు హామీ ఇచ్చి 42% రిజర్వేషన్లు కల్పించలేకపోయారు అనేటటువంటి ఒక అసంతృప్తి బీసీ వర్గాల నుంచి ఏర్పడితే ప్రభుత్వానికి నష్టమే కదా, కాంగ్రెస్ పార్టీకి నష్టమే జరుగుతుంది కదా.
అంటే మేము ప్రయత్నం చేస్తున్నాం, ఇది కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుంది, బీజేపీ అడ్డుకుంటుంది, మిగతా ప్రతిపక్షాలు సహకరించటం లేదు, కోర్టులకు వెళ్తున్నారు. ఇది కాంగ్రెస్ పక్షాన ఉన్న అధికార పక్షం స్టాండ్.
ఏ స్టాండ్ ఉన్నా అంతిమంగా రిజర్వేషన్లు వచ్చాయా రాలేదా అనేది ఇంపార్టెంట్ అవుతుంది. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో రిజర్వేషన్లు సాధించాల, కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఎక్కడ కేంద్రంతో సమన్వయం చేసుకొని, ఎక్కడ కేంద్రంతో నెగోషియేషన్ చేసి రిజర్వేషన్ల సాధనకు ప్రయత్నం చేసింది అంటే శూన్యమని చెప్పాలి కదా.
అవును.
కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ కేంద్రంతో సమన్వయం తీసుకొని తీసుకురావాల్సిన బాధ్యత, ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది, తేవాల్సిన బాధ్యత వీళ్ళది. బట్ ఇక్కడ గ్యాప్ ఏర్పడటం వల్ల ఎవరు ఈ హామీ ఇచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం. తేవాల్సింది ఎవరు? కాంగ్రెస్. ఇవ్వాల్సింది ఎవరు? బీజేపీ, కేంద్ర ప్రభుత్వం. అంటే ఇప్పుడు అంతిమంగా ఎక్కువ ప్రభావం ఎవరిపైన పడుతుంది? మనం రాజకీయ ఆరోపణలు ఎన్ని చేసుకున్నా, బీజేపీని టార్గెట్ చేసినా, బట్ అంతిమంగా రిజర్వేషన్లు రాకపోతే ఆ ప్రభావం అనేది కాంగ్రెస్ పార్టీ పైనే పడుతుంది.
అవును. ఇంప్లిమెంట్ చేసి.
కాబట్టి బట్ 42% రిజర్వేషన్ తేలేకపోతే ఆ సమస్య కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఈ నాలుగు అంశాలు, ఒకటి సంక్షేమ కార్యక్రమాల్లో ఎదురవుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు; రెండోది రైతులకు ఎదురవుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు; మూడోది యువత అసంతృప్తి; నాలుగోది 42% రిజర్వేషన్లు చట్టపరంగా అమల్లోకి రాకపోతే నష్టం చేస్తుంది.
యాహ్! యాహ్!
ఈ నాలుగు అంశాలు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో క్రియాశీలకమైన పాత్ర పోషిస్తాయి, ఎన్నికల పైన ప్రభావం చూపెడతాయి. ఈ నాలుగు అంశాలు కూడా ప్రభుత్వం పైన ఎక్కువగా నెగిటివ్ ప్రభావం చూపించేది అంశం మనకి కనపడుతుంది.
అవును.
కాబట్టి అందుకే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నా, బట్ ఎక్కడో గతంలో బీఆర్ఎస్ సాధించిన స్థాయిలో ఈ ప్రభుత్వం ఆ స్థాయిలో విజయం సాధిస్తుందా అంటే 32 జెడ్పీటీసీలకు 32 గెలిచారు కదా వాళ్ళు జెడ్పీ చైర్మన్లు.
హ్మ్. స్ట్రైక్ స్ట్రైక్ రేట్.
బట్ ఈసారి 31 ఉన్నాయి.
అవును.
31కు 31 కాంగ్రెస్ గెలవకపోతే అంటే ఇప్పుడు అందరికంటే ఎక్కువ సీట్లు సాధించిన ఆ విజయము ఒక బలమైన స్థాయిలో లేకపోతే అది బీఆర్ఎస్ పార్టీకి నష్టం, కాంగ్రెస్ పార్టీకి నష్టమే కదా.
అవును. అవును. అవును.
అందుకని కాంగ్రెస్ ఏ స్థాయి విజయం సాధిస్తుంది అనేది ఇక్కడ ప్రశ్న.
నష్టం. అవును.
2019లో బీఆర్ఎస్ స్థాయిలోనే విజయం సాధిస్తుందా, లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు సాధిస్తుందా అనేది ఇక్కడ ఇంపార్టెంట్.
అవును.
ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో సాధించిన విజయాలే రేపు రాబోయే 2028 శాసనసభ ఎన్నికలకు పునాది వేస్తాయి.
అవును.
ఇప్పుడు మీరు గ్రామీణ స్థాయి నుంచి కింది స్థాయిలో పార్టీ బలంగా ఉంటేనే కదా రేపు మళ్ళా సాధారణ ఎన్నికల్లో గెలిచేది.
అవును. అవును.
కాబట్టి ఈ ఎన్నికలు మూడు పార్టీలకు అగ్ని పరీక్షే, ఈ మూడు పార్టీలకు కీలకమే.
కీలకం. అవును. అగ్నిపరీక్ష.
ఎందుకు? కాంగ్రెస్ తన బలాన్ని నిలబెట్టుకోవాలా, బీఆర్ఎస్ తన పోయిన బలాన్ని మళ్ళా తిరిగి తెచ్చుకోవాలా, బీజేపీ పెంచుకున్న బలాన్ని నిలబెట్టుకోవాలా.
హ్మ్. హ్మ్.
మూడు పార్టీలకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు చాలా కీలకంగా మారబోతున్నాయి.
హ్మ్.
మూడు పార్టీలు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతున్నటువంటి నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ కొంత అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యలు కూడా ఎదుర్కొంటుంది.
జాగ్రత్త.
కాబట్టి ఆ సమస్యలు ప్రతికూల ప్రభావం పడితే వాళ్ళ విజయాల స్థాయి తగ్గుతుంది. బట్ మొత్తానికి ఓడిపోతుంది లేకపోతే అట్టర్ ఫ్లాప్ గా విజయాలు నమోదు చేస్తుందని మనం అనలేం.
అవును. అని
కానీ వాళ్ళ విజయాల స్థాయి తగ్గిపోతే అది పార్టీ పైన ప్రతికూల ప్రభావం చూపడుతుంది కదా.
అవును.
కాబట్టి మరీ ముఖ్యంగా రైతాంగము ఈసారి గ్రామీణ ప్రాంతాల్లో.
అవును.
రెండోది ఇంకొక కీలకమైనటువంటి అంశము, ఇందిరమ్మ అభయహస్తం అనేటటువంటి ఒక కార్యక్రమం, ఒక హామీ ఉంది.
అవును. ఓకే.
దాని ద్వారా భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు.
అవును. హ్మ్.
5 లక్షల మందిని ఎంపిక చేసి 80,000 మందికే డబ్బులు ఇచ్చారండి.
మిగతా అంతా కూడా అవును.
ఇంకే డబ్బులే ఇవ్వలేదు పాపం వాళ్ళకి. అంటే 2 ఏళ్ళు అవుతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, 24,000 ఇవ్వాల్సిన దగ్గర కనీసం 6,000 రూపాయలు కూడా 5 లక్షల మందికి ఎంపిక చేసిన వాళ్ళకి ఇవ్వాలి, 80,000 మందికి ఇచ్చారు.
అవును. అవును.
అంటే ఇది పబ్లిక్ లోకి రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ కార్యక్రమాలు పూర్తి స్థాయిలో పోలే, సంతృప్తికర స్థాయిలో పోలే.
ఏ పథకాలు ఎన్ని చేసినా కూడా ఆ పథకాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోతే దానికి వచ్చే రివర్స్ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది దాంట్లో.
కాబట్టి అదే గత ప్రభుత్వం హయాంలో జరిగిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ఫలితం అదే కదా.
అవును.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఒక ప్రతిష్టాత్మకమైన పథకం, ఇందిరమ్మ ఇళ్ల పథకం కంటే గొప్ప పథకం. కానీ దాని ఇంప్లిమెంటేషన్ లో ఆ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది, ఫలితం అనుభవించింది కదా.
అవును. 10 మందికి ఇస్తే 90 మంది వ్యతిరేకం.
కాబట్టి అదే నేను అనేది. ఇప్పుడు ఏంటి అని అంటే, ఈ సంక్షేమ కార్యక్రమాల అమలు తీరుతెన్నుల్లో కాంగ్రెస్ పార్టీ సంతృప్తకర స్థాయిలో చేయలేదు కాబట్టి, తర్వాత రైతాంగం విషయంలో కూడా సంతృప్తికరమైనటువంటి స్థాయిలో, ముఖ్యంగా తమ పంట పండించుకోవటానికి కావాల్సిన యూరియాని పూర్తి స్థాయిలో అందించలేని క్రమంలో ఈ ఈ ఈ సమస్య గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కరోజు కూడా రాలే.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు
అంటే బఫర్ స్టాక్ అంటే ముందస్తుగా ఈ నిల్వలు ఉంచుకోవటంలో ఫెయిల్ అయింది.
నిల్వలు ఉంచుకోవటంలోనూ, కేంద్ర ప్రభుత్వం నుంచి కావలసిన యూరియాని తెప్పించుకోవటంలోనూ, యూరియా సరఫరా ప్రణాళికలోను, తరువాత రామగుండం ఫెర్టిలైజర్స్ నుంచి కావలసినటువంటి యూరియాని తెచ్చుకోవటంలోనూ కాంగ్రెస్ ఎక్కడో తన వైఫల్యం కనపడుతుంది. ఆ వైఫల్యానికి వాళ్ళ రైతులు బాధపడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక నెగిటివ్ ఇంపాక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన పడేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
ఇవాళ ప్రతి గ్రామంలో ప్రాథమిక సహకార కేంద్రాల వద్ద రైతులు పడుతున్నటువంటి గోస మీడియాలో కళ్లకు కట్టినట్టు కనపడుతుంది.
హ్మ్.
కాబట్టి అది ప్రతికూల ప్రభావం పడకుండా అనుకూలంగా ఎట్లా పడుతుందని మనం భావిస్తాం.
క్యూ లైన్‌లు.
కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ ప్రభావం అనేది లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఉంటుంది.
గ్యారంటీ.
బట్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ సమస్యలన్నింటినీ అధిగమించేటటువంటి యంత్రాంగం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి కొంత కాంగ్రెస్ కి అనుకూలమైన ఫలితాలు రావచ్చు.
హ్మ్.
బట్ నా ప్రశ్న ఏంటంటే, 2019 మొదటిసారి జరిగిన స్థానిక ఎన్నికల్లో అప్పటి అధికార పార్టీ అబ్జల్యూట్ మెజార్టీ సాధించింది. బట్ ఇప్పుడు కూడా ఈ పార్టీ ఆ స్థాయి విజయం సాధించకపోతే తక్కువ అన్నట్టే కదా.
ఇప్పుడు అదొస్తుందా? అవును.
అందుకే ఇంకొక మిగిలిన రాజకీయాలంతా కూడా ఈ ప్రభావితం చూపుతున్నాయి, మిగతా వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ ని డైల్యూట్ చేయడానికే ఇప్పుడు కాళేశ్వరం కానీ లేకపోతే ఫోన్ ట్యాపింగ్ ఇలాంటివన్నీ కూడా తెర మీదకి వచ్చినాయి. దాని ప్రభావం అంటే ఈ ఎన్నికల మీద, స్థానిక సంస్థల ఎన్నికల మీద ఉంటుందా, లేకపోతే బీఆర్ఎస్ ఈ మొత్తం వాటిని సరి చేసుకోవడానికి సరిపోతుందా, లేకపోతే కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజల్లోకి బీఆర్ఎస్ ఈ పరిస్థితుల్లో తీసుకెళ్ళగలిగే పరిస్థితి ఉందంటారా?
అదే ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు అది డిఫరెంట్ అండి, సాధారణ ఎన్నికలకు భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే స్థానిక సమస్యలు ముఖ్యమవుతాయి రాష్ట్ర సమస్యలు, దేశ సమస్యల కంటే కూడా.
అవును.
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ద్వారా బీజేపీ స్థానిక సంస్థల్లో ప్రయోజనం పొందుదాం అనుకుంటే అది ఎంతమందికి రీచ్ అవుతుంది అది?
అవును. ఏముంది?
అదే అందుకని ఇప్పుడు సాధారణ ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా డిఫరెంట్ మోడ్ లో మనకు కనపడతాయి.
అవును.
కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామీణ స్థాయిలో ఉన్న స్థానిక నాయకత్వము, స్థానిక సంస్థలు, స్థానిక సమస్యలు, తర్వాత పార్టీ బలం, ఇవి చాలా ఇంపాక్ట్ చూపెడతాయి. బట్ అదృష్టం కొద్ది ఏంటంటే కాంగ్రెస్ కి గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ చాలా బలంగా ఉంది, ఆ తర్వాత అధికారంలో ఉంది.
బలంగా ఉంది.
ఈ రెండు ఫ్యాక్టర్స్ ఆ పార్టీకి కలిసి వస్తాయి. ఉన్న సమస్యలు అధిగమించడానికి ఆ రెండు పనిచేస్తాయి అనేటటువంటి ఒక పొలిటికల్ వ్యూహం అయితే కనపడుతుంది, ఒక పొలిటికల్ ఎక్స్పెక్టేషన్ అయితే మనకు కనపడుతుంది.
ఇది
అంత మాత్రం చేత మిగతా సమస్యలు ప్రభావం చూపించవని కావు. బట్ ప్రధానంగా గెలుపు ఓటముల్లో ప్రభావం చూపించేటటువంటి అంశాలు ఆ మూడే: స్థానిక నాయకత్వము, తర్వాత స్థానిక సమస్యలు, తర్వాత పార్టీ బలం చూపెడుతుంది. మీరన్నట్టు ఇప్పుడు బీజేపీకి ఉన్న ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే 42% రిజర్వేషన్కి అడ్డుపడుతుందని, బీఆర్ఎస్ కు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేసిందని.
అవును.
ఈ రెండు సమస్యలతోటి ఆ పార్టీలు ఇబ్బందికరంగా ఎదుర్కొంటున్నాయి. బట్ అవి కొంతమేరకే ప్రభావాన్ని చూపడతాయి ఏది స్థానిక సంస్థల ఎన్నికల్లో. బట్ అవి ప్రభావం చూపించేవారు కావు, కానీ కొద్దిపాటి ప్రభావాన్ని చూపడతాయి, లిటిల్ బిట్ నెగ్లిజిబుల్ ఇంపాక్టే. బట్ మేజర్ ఇంపాక్ట్ ఏంటి అంటే party, local issues and local leadership. కాబట్టి ఈ కాంగ్రెస్ అధికారంలో ఉండటం, గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీ బలంగా ఉండటం ఈ సమస్యల్ని కొంత అధిగమించి కొంతమేరకు విజయం సాధించగలుగుతుంది అనేది అభిప్రాయం ఉంది. బట్ ఏదైనా కాంగ్రెస్ కి బలమైన పోటీ బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుండి వస్తది.
గ్యారంటీగా ఉంటుంది.
యా,
అంటే గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కూడా గ్రౌండ్ లెవెల్లో బాగానే ఉంది, అంటే ఉన్న పరిస్థితుల్లో ఉంది. కాకపోతే బీజేపీకి గ్రామీణ ప్రాంతాల్లో అంత బలం ఉందా అనేది ఒక ప్రశ్న. ఇప్పుడు దాన్ని
అదే.
చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు దాన్ని అధిగమించడానికే ఇప్పుడు వీటన్నిటిని కూడా, అంటే వీటి ఇంపాక్ట్ కొంత ఉన్నా కూడా స్థానిక సంస్థలు మీరు అన్నట్టుగా స్థానిక సమస్యలు కానీ లేకపోతే అక్కడ క్యాండిడేట్ వ్యక్తిగత ఇమేజ్, పార్టీ ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాన్ని తట్టుకోవటానికి మిగతా దాన్ని అంటే ఆ సమస్యలు కనిపించకుండా ఉండటానికే ఇలాంటి మిగతా ఇష్యూస్ తెర మీదకి వస్తున్నాయా?
ఒకటండి, కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి దాని వైఫల్యాలను అది అధిగమించడం సులభం అవుతుంది. ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకోను లేకపోతే అధికార బలంతో దానికి ఎదురయ్యే వైఫల్యాలను అది అధిగమించుతుంది, గెలవగలుగుతుంది. కానీ వెరాజ్ మీకు బీఆర్ఎస్ కి బీజేపీకి ఉన్నటువంటి వీక్నెసెస్ ఏంటంటే, ముఖ్యంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో బీజేపీ పైన అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నది ఏంటి, బీజేపీకి గ్రామీణ ప్రాంతాల్లో బలమైన పట్టు లేదు అని. మీకు ఉదాహరణకు చెప్తాను, పోయినసారి జెడ్పీటీసీలు బీజేపీ గెలిచింది 8, గ్రామ పంచాయతీలు గెలిచింది 12,751 గ్రామ పంచాయతీలు ఉంటే బీజేపీ గెలిచింది 183 గ్రామ పంచాయతీలే. అంటే బీజేపీ బలహీనతని ఈ ఫలితాలు చూపెడుతున్నాయి. బట్ ఎప్పటికట్లా ఉంటుందని నేను అనలేను, కానీ బట్ బీజేపీ మీద ఉన్నటువంటి ఒక సహజమైన ఆరోపణ ఏంటి, గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీకి పెద్దగా బలం లేదు, కాబట్టి ఈసారి ఎంత తన పెర్ఫార్మెన్స్ ని పెంచుకోగలుగుతుంది అనేది మన ముందున్నటువంటి ఒక ప్రశ్న. రెండోది, బీఆర్ఎస్ కున్న సమస్య ఏంది, వరుస ఓటములు.
అవును.
ఎక్కడి నుంచి 2023 నుంచి 2024 ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలతో పాటు తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు వరుస ఓటములు. ఓటములు ఒకవైపు అయితే మరొక వైపున ఆ పార్టీలో ఉన్నటువంటి లీడర్షిప్ బయటకు వెళ్ళిపోవటం.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్సీలు బయటకు వెళ్లారు, ఎమ్మెల్యేలు బయటకు వెళ్లారు, జడ్పీ చైర్మన్లు బయటకు వెళ్లారు, గ్రామ స్థాయి లేకపోతే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్న నాయకులు బయటకు వెళ్ళిపోయారు, కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు.
అవును. అవును.
తర్వాత ఆ పార్టీ నాయకత్వం పైన వస్తున్న విచారణలు, ఆరోపణలు, అవినీతి, ఇవంతా కూడా ఒక పార్టీ కొంత గందరగోళంలో ఉంది.
అవును.
కాబట్టి ఆ వీక్నెసెస్ తోటి బీఆర్ఎస్ బీజేపీ కనపడాల్సినంత బలంగా కనపడట్లేదు. అవి వాళ్ళకున్న వీక్నెస్. బట్ వెరాజ్ కాంగ్రెస్ కూడా మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి వీక్నెసెస్ ఉన్నాయి, అది నెగిటివ్ ప్రభావం పడుతుంది, కానీ వాటిని అధిగమించేటటువంటి అధికార బలం వాళ్ళకుంది.
అవును.
తర్వాత సహజంగా గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి పట్టుంది. మీరు తెలంగాణ ప్రాంతాల్లో మీరు అది 2014 ఎన్నికల్లో కనపడింది, 2018 ఎన్నికల్లో కనపడింది, 2023 ఎన్నికల్లో కనపడింది.
అవును.
మీకు అసలు పట్టణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎక్కడ? మీకు హైదరాబాదు, రంగారెడ్డి సరౌండింగ్ సెంట్రల్ తెలంగాణలో 29 శాసనసభ స్థానాలు ఉంటే వాళ్ళు గెలిచింది 4.
అవును. అవును.
మీరు మొత్తం గెలుచుకుంటూ వచ్చింది కూడా వాళ్ళు మీకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలే.
కరెక్టే.
అటు ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, తర్వాత వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు. ఈ 4 జిల్లాల నుంచి వాళ్ళు 50 శాసనసభ స్థానాలు గెలిచారు. వాళ్ళు గెలిచింది 64 కదా. వాళ్ళు గెలిచినటువంటి 64లో ఈ 4 జిల్లాల నుంచే వాళ్ళు 50 పైగా శాసనసభ స్థానాలు గెలుచుకుంటూ వచ్చారు కదా.
అవును.
కాబట్టి అందరు ఈ ఒక్కటి మనం కంక్లూజన్ గా మనం మాట్లాడాలనంటే ఈ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు 3 పార్టీలకు చాలా కీలకమైనవి. 3 పార్టీలకు అగ్ని పరీక్షే. 3 పార్టీలు కూడా ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నాయి.
అవును.
నేను ఇందాక అన్నాను కదా, కాంగ్రెస్ తన బలాన్ని నిలబెట్టుకోవాలా, ఎందుకు అధికారంలో ఉంది కాబట్టి.
అవును. అవును.
బీఆర్ఎస్ పోయిన బలాన్ని సమకూర్చుకోవాలా, ఎందుకంటే మళ్ళా భవిష్యత్తులో గెలవటానికి.
అవును. అవును.
బీజేపీ పెరిగిన బలాన్ని ఇంకొంచెం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
యా.
ఇప్పటికే బీజేపీ బలం క్రమంగా పెరుగుతూ వచ్చింది కదా, ఆ పెరుగుతున్న బలాన్ని అట్లనే నిలబెట్టుకోవాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అది అద్భుత విజయాలు సాధించాలి.
అవును.
పోయినసారి లెక్క ఫెయిల్యూర్ కనుక అయితే మళ్ళా ఆ ప్రభావం ప్రతికూలంగా భారతీయ జనతా పార్టీ పైన పడుతుంది.
అవును. మళ్ళీ
అందుకే 3 ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నాయి.
యా.
మూడింటికి బల పరీక్ష కంటే అగ్ని పరీక్ష.
Thank you sir. ఇప్పుడు దీంట్లో స్థానిక సంస్థల ఎన్నికలైతే ఇప్పుడు మా అధికార పక్షంతో పాటు మిగిలిన ప్రతిపక్షాలు రెండింటికీ కూడా కీలకంగా మారనున్నాయి. అటు స్థానికంగా అంటే ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవటంలో గవర్నమెంట్ పర్ఫార్మెన్స్, తరువాత ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు ప్రతి పార్టీకి కూడా కొన్ని సమస్యల్ని తెచ్చేవిగా ఉన్నాయి. Thank you అండి దీంట్లో ఈ డిబేట్లో పాల్గొన్నందుకు. Thank you Shashi గారు.